హాయ్ అండి రైతు సోదరులందరికీ నమస్కారం. ఈరోజు వచ్చేసి 18వ తారీఖు 11వ నెల 2025. రోజు మనం వచ్చేసి పిన్నిరెడ్డిగూడెం గ్రామం, గార్ల మండలం, మహబూబాబాద్ జిల్లా రావడం జరిగినది. అన్నగారి పేరు వచ్చేసి అజ్మీరా శివాజీ. అన్నగారు నమస్కారం అండి.
నమస్కారం అండి.
ఈ మీరు ఎన్ని ఎకరాలు సాగు చేస్తున్నారండి ఈ తోట?
ఇది 3.5 ఎకరాలండి.
3.5 ఎకరాలు.
3.5 ఎకరాలు.
అంటే ప్రస్తుతం ఉన్న పరిస్థితులలో మీకు మీ తోట ఎలా ఉన్నదండి?
అంతకుముందు ఏంటంటే అంతకుముందు బాగానే వచ్చింది. మొన్న వచ్చిన తుఫాన్తో మొత్తం కింద పడి ఆకులు మొత్తం రాలిపేసింది. ఆకులు ఏం లేదు ఇక, అసలు చేతికి రాదనుకున్నా పంట రాదనుకుని మామూలుగా ఇక మొక్కజొన్నలు కూడా వేసిన కింద ఒక్కొక్క వచ్చేసిన గుబ్బ చెట్లు బాగున్నాయి, ఆ గుబ్బలు ఎక్కువ ఉన్నాయి.
మొక్కజొన్న కూడా గుచ్చేశారు ఆల్రెడీ.
అవి అయితే ఇక మరి ఇక మనం యూట్యూబ్లో చూసి మన ఇది 3G డబ్బా డబుల్ ఎస్ 3G డబుల్ ఎస్ 3G కొట్టా.
డబుల్ ఎస్ 3G, డబుల్ ఎస్ 3G.
ఇక ఒకటేసారి ఇక గ్రోతింగ్, ఇక అడుగు మందు కూడా వేయట్లేదు, ఇక వేయలే ఇక, ఎందుకంటే వదిలేద్దాం అనుకొని ఇక వేయట్లేదు నేను.
అడుగు మందులు వేయలే, తోట వదిలేద్దాం అనుకున్నావు.
వేయకపోతే ఇక మొన్న ఇక దీన్ని చూసి నిన్న 2 కట్టలు 28 వేసిన, 28 ఒక కట్ట యూరియా, 3 కట్టలు వేసిన 3 ఎకరాలకి 3 కట్టలు, ఒక యూరియా కట్టను 2 కట్టలేమో 28 వేసి ఇక ఇప్పుడు ఇది ఈ స్టేజ్కి వచ్చేసింది.
28 వేసారా? ఇప్పుడు అంటే ఇప్పుడు చూస్తానికి మంచిగా ఉన్నది
ఇప్పుడు మంచిగా ఉంది. ఇప్పుడు దీని తోట చూసి కూడా ఇద్దరు ముగ్గురు రైతులు కూడా అడుగుతారు మీకు అది.
అడుగుతున్నారా? అదండి. అంటే ఈ డబల్ ఎస్ 3G మీరు ఎన్ని రోజులు అవుతుందండి ఈ తోటకి స్ప్రేయింగ్ చేసి?
దీనికి ఇప్పుడు పోయిన మంగళవారం కొట్టా.
ఇది ఒకటే కొట్టారా ఇందులో ఇంకెవరైనా?
ఇంకో పొడి ఉంది ఆడ దొరకలే, ఆడ
అక్కడ ఓకే అండి.
ఇప్పుడు అన్న ఇది వర్షం పోయిన తర్వాత కొట్టిరా, వర్షం కంటే ముందు కొట్టిరు?
పౌడర్ ఉంది.
ఇది
వర్షం ముందు తోట పడి మొత్తం ఆకులు పండిపోయి ఆకులు ఏం లేదు, జల్లి జల్లి మొత్తం ఆకులే ఆకుపడుతున్నాయి.
జల్లి జల్లిగా అయిపోయింది, ఇది దేనికి పనికి రాకుండా ఆకుండ్రు ఇక.
ఆకులు ఆకుపడుతుంటే ఇక ఏం చేయాలని ఆడ ఆడ మొక్కజొన్నలు కూడా వేసిన.
ఇప్పుడు ఎంత ముడుతున్నా కూడా, ఎంత మొండి బారిపోయినా కూడా ఎగురు వస్తుందన్న.
ఏ ముడత అయినా వెళ్ళిపోద్ది. అడుగు మందు వేసి కొట్టేసుకుంటే ఇంకా బాగా వస్తుంది. నేను
ఒకసారి చూసుకోండి మీరు, పూత కాత కూడా ఎట్లా వచ్చిందో, మంచి ఇగురు కూడా నీట్గా ఉంది, ఆకులు కూడా నీట్గా ఉన్నాయి.
బాగా మొత్తం ఇప్పుడు కాపు సెట్టింగ్
మీరు ఓన్లీ పూతలే కనబడుతున్నాయి, చూసుకోండి కావాలంటే.
రైసర్ కొడదాం అనుకుంటున్నా నేను.
ఇప్పుడా
దీన్ని రైసర్ కూడా
రేసర్ కూడా మంచిగానే ఉంటుంది అన్న.
బాగుంది.
కొట్టేస్తే అయిపోతుంది.
కానీ 3G అయితే వేరే వాళ్ళు అయితే కొట్టుకోవచ్చు కన్నా.
వేరేటోళ్ళు రైతులు ఎవరైనా కొట్టుకోవచ్చు దానికి.
ఎంత మొండి బారినా కూడా ఇగురు వస్తుందండి. మీరు చూసుకోండి ఒకసారి. ఇగో చెట్టు ఆకులు చూడు ఎంత ఎదుగుదల వచ్చిందో, మంచి గ్రోతింగ్ వచ్చింది.
బాగా వచ్చింది, బాగుంది. అవునవును,
అంటే ఈ డబుల్ ఎస్ 3G plus access పొడి కొట్టినాక అసలు మీకు ఎలా అనిపిస్తుంది అన్న? ఈ అంటే దీనివల్ల
అలా సూపర్. మాది ఇంకో కాపాడ్డ తర్వాత కూడా ఇంకోసారి కొట్టుకుంటే ఇంకా ఇంకా గ్రోతింగ్ వస్తుంది. గ్రోతింగ్ అనేది ఆగకుండా దగ్గర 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 వస్తుంది.
అంటే దీనివల్ల అంటే ఎట్లా ముడతలు వెనక ముడత
వెనక ముడత ముందు వెళ్ళిపోతుంది. మన పూలు బాగా వస్తున్నాయి.
వాస్తవంగా అయితే రైతు వదిలిపెట్టా అనుకున్నానండి, వర్షం పోయిన తర్వాత ఇప్పుడు మళ్ళీ జల్లి జల్లి అయిపోయింది. ఏం చేయాలో అర్థం కాక మన యూట్యూబ్ చూసిరండి.
జల్లి జల్లి మొత్తం కాయలు ఆగపడుతున్నాయి.
యూట్యూబ్ చూసిన తర్వాత నాకు వచ్చిన తర్వాత ఈ మందు కొట్టిన తర్వాత ఇప్పుడు ఆరో రోజు అండి ఇది. ఆరో రోజు రిజల్ట్ కూడా మీరు చూసుకోండి, ఏ విధంగా ఎగురు వచ్చింది, ఎట్లుంది, ఆకులు నీట్గా ఉన్నాయా, మరి ఏమైనా ముడతలు ఉన్నాయా, ఇంకా గ్రోతింగ్ ఎక్కువ వచ్చిందా లేదా చూసుకోండి ఒకసారి.
6, 6, 7 అదే బాగుంది.
అన్న, ఈ మందు గురించి అంటే రైతులు మీరు ఏం చెప్పుకోదలుచుకుంటున్నారు?
ఈ మందు కొట్టుకోండి, మంచిగా ఉన్న తోటలో రికవరీ అవుతుంది.
అంటే ఈ మందు ఇప్పుడున్న పరిస్థితులలో ఈ మందు
ఇప్పుడు ఉన్న పరిస్థితిలో మరి రికవరీ అవుతుంది. వేసిన పంట మన ఖర్చు మొత్తం వెళ్తుంది.
తోట కూడా మొత్తం చూపెడుతున్నా చూడండి ఎట్టుందో, పచ్చగా ఉంది తోట.
బాగా వస్తుందండి నీట్గా.
తోట మొత్తం చూపెడుతున్నా, మంచి నీట్గా ఉంది.
నీట్గా ఉంది తోట మొత్తం. అసలు ఏం
అంతకుముందు అసలు వాసంగా అయితే ఆశ లేదు, ఆశ కూడా లేదు ఫస్ట్ అసలు.
ఆకులు లేవు, మొత్తం పండు ఆకులు మొత్తం రాలిపోయినాయి. ఇప్పుడు కొత్త ఆకులు అయ్యి మొత్తం.
ఈ కొత్త ఆకు కొత్త ఇగురండి ఇది.
కొత్త ఎగురే
అసలు అన్నగారు ఈ తోటని తుఫాను వచ్చిపోయినాక ఇక ఎందుకులే వదిలేద్దాం అనుకున్నాడట.
సాల తోట ఇది.
వదిలేసి మొక్కజొన్న వేద్దాం అనుకున్నాడట.
మొక్కజొన్నలు ఆడ ఆడ వేసిన కూడా
అన్న పేరు శివాజీ, పిండేరుగూడెం, గార్లం మండలం, మహబూబాబాద్ జిల్లా.
ఆడ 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 మొక్కజొన్నలు కూడా వేసిన గింజలు అలా.
ఓకే అన్న, Thank you అన్న.
ఓకే అన్న.
Okay okay.